జాతీయ సమగ్రత, సంస్కృతి వికాసానికి దోహదమయ్యే పండుగల్లో మానవాళికి హితాన్ని బోధించే ఆదేశం ఉంటుందని సామాజికవేత్త, పౌర సంక్షేమ సంఘం కన్వీనర్ దూసర్లపూడి రమణరాజు అన్నారు. ముస్లింలు రంజాన్, క్రైస్తవులు క్రిస్మస్, హిందువులు నవరాత్రులుగా జరుపుకునే భారతీయ ఉత్సవాల్లో క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతన ఉంటాయని అన్నారు. క్రోధినామ సంవత్సరం రంజాన్ సందర్భంగా ఈద్గా మైదానంలో జరిగిన వేడుకల్లో రమణరాజు ముస్లింలతో నమాజ్ చేసే వరుసలో కూర్చుని ప్రార్థనలు చేశారు. నగర ముస్లింలకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రార్థనల అనంతరం జమా మసీద్ ఇమాం అబ్దుల్ రజాక్కు పుష్పగుచ్చం అందించి మత సామరస్యతకు ప్రతీకగా సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా రజాక్ మాట్లాడుతూ ఇదే రీతిగా హిందువుల ఆదరాభిమానాలు ఎల్లకాలం కొనసాగాలని అల్లాను వేడుకుంటున్నానని తెలిపారు.
క్రోధినామ సంవత్సరం ఉగాది సందర్భంగా పౌర సంక్షేమ సంఘం నగరంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంది. ముఖ్యంగా మత సామరస్యత అనేటువంటిది భారతీయ తత్వానికి ప్రతీక. హిందువులు నవరాత్రులు నిర్వహించుకుంటారు, క్రైస్తవులు క్రిస్మస్ నిర్వహించుకుంటారు, ముస్లింలు రంజాన్ నిర్వహించుకుంటారు. ఏ పండుగలైనా సరే కూడా పరమార్థం ఏమిటంటే ఈ యొక్క ధార్మిక చింతన, అదేవిధంగా దాతృత్వం, అదేవిధంగా ఈ యొక్క సమ సమాజానికి ప్రతీక. ఈ ప్రకృతిలో ఉన్నటువంటి మానవులు ఎవరైనా సరే కూడా అందరూ కూడా ఆ భగవంతుడికి రుణపడి ఉన్నారు అనేటువంటి ఆరాధనతోటి చేసేటువంటి ఉత్సవాలు. ఈ సందర్భంగా కాకినాడ ఈద్గా మైదానంలో ముస్లింలు ప్రార్థన చేసుకున్నటువంటి వారితోటి ఆ వరుసల్లో కూర్చుని అల్లా ప్రార్థన చేసుకునేటువంటి అవకాశం దక్కినందుకు ప్రత్యేకమైనటువంటి సంతోషంతో, అదేవిధంగా జామా మసీదు ఇమాం గారు రజాక్ గారికి పుష్పగుచ్చం అందించి ఈ యొక్క మత సామరస్యతకు సంఘీభావంగా పౌర సంఘం అభినందనలు తెలియజేయడం జరిగింది. వారు కూడా ఈ యొక్క సమ సమాజ సమైక్యతకి ఎల్లకాలం కూడా ఈ యొక్క హిందువుల అభినందనలన్నీ కూడా ఎప్పుడు మాకు ఉండాలని చెప్పి వారు సదా కోరుకుంటూ అల్లాహ్ ప్రార్థన కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లాలో ఘనంగా మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేసిన సామాజిక దార్శనికుడు పూలే అని కొనియాడిన పలు వర్గాల నాయకులు. జిల్లాలో అత్యంత భక్తి శ్రద్ధలతో రంజాన్ పర్వదిన వేడుకలు. జాతీయ సమగ్రత, సంస్కృతి వికాసానికి రంజాన్ దోహదం.
పేదల జీవన స్థితిగతులు మార్చే ఏకైక పార్టీ కాంగ్రెస్ మాత్రమే. ప్రజా సంక్షేమం కోసం కాంగ్రెస్ను గెలిపించాలని కోరిన మాజీ కేంద్ర మంత్రి, కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి ఎంఎం పల్లంరాజు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.